అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి రైతు భరోసా పైన గుడ్ న్యూస్ రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన మొదటి సంవత్సరంలో రైతు రుణమాఫీ చేశారు. తర్వాత రైతు భరోసాకు అయితే ప్రభుత్వం టేక్ ఓవర్ చేసి ఇక ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పుకుంటూ వస్తుందన్నమాట. అది కూడా తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఊహించని విధంగా శుభవార్త చెప్పుకుంటూ రావడం జరుగుతుంది. ఎలా అంటే ప్రభుత్వమేనే ఇటీవల కాలంలో 26 తారీఖున జనవరి 4 పథకాలను ప్రారంభించింది. అందులో వచ్చేసి రైతు రుణమాఫీ, ఆ రైతు రుణమాఫీ మొదటనే జరిగిపోయింది. తర్వాత జనవరిలో వచ్చేసి 4 పథకాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఇక ఏదైతే కొత్త రేషన్ కార్డులు ఇవన్నీ ప్రారంభించిన విషయం తెలిసింది. 27 తారీఖు నుంచి డబ్బులు అయితే జమ చేస్తున్నారు. అది మండలానికి 577 గ్రామాలు కావచ్చు, అంటే వారికి అందరికీ అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి రైతు భరోసా సంబంధించి ఈరోజు కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం చాలా మంది చూస్తున్నారు. ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు జమ అవుతుందని చెప్పేసి. అయితే రాష్ట్రంలో ప్రభుత్వం ఇప్పుడు దాదాపు 3 విడతల్లో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న వారికి డబ్బులను జమ చేసింది. దాదాపు 3 విడతలు వచ్చేసి 3,000 కోట్ల రూపాయల చిల్లర అయితే రైతుల ఖాతాలో డీబీటీ పద్ధతిలో నేరుగా ట్రాన్స్ఫర్ చేసింది అనమాట. అయితే చాలామందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు పడలేదు. అయితే ఈ తరుణంలో deputy CM Bhatti Vikramarka good news చెప్పడం జరిగిందనమాట. సో ఇక్కడ నిధులు అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆగవని ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగిందనమాట. ఈ పథకం సంబంధించి ఇందులో 2 పథకాలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారు. ఒకటి రైతు భరోసా, దీనిపైన మార్చి 31లోగా రైతుల భరోసా అనేది జమ చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వం ఇచ్చింది దానికంటే 2,000 రూపాయలు అధికంగా ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. 71,482 ఇండ్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇందులో 700 మంది నిర్మాణాలు ఇల్లు పూర్తి అయితే చేశారు. ఇందులో వచ్చేసి కట్ చేస్తే ఇప్పుడు మనకు ఈ నెల 15 తారీఖున 1,00,000 రూపాయలు బేస్మెంట్ పూర్తి చేసిన వారి ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది అనమాట. సో గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకు బేస్మెంట్లో వచ్చేసి 1,00,000 రూపాయలు, గోడ నిర్మించక 1,25,000 రూపాయలు, స్లాబ్ తర్వాత 1,75,000 రూపాయల నిర్మాణం పూర్తయ్యాక 1,00,000 రూపాయలు అందజేయనుంది. ఇవాళ నారాయణపేట జిల్లాలో అప్పగల్లిలో పల్లి జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇల్లు 28 తారీఖు నుంచి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన లబ్ధిదారులు అవగాహన కల్పించేందుకు వారోత్సవాలు కూడా చేశారు. ఇంటి నిర్మాణం కనీసం 60 గజాల్లో స్థలం ఉండాలి, ప్రభుత్వ నిబంధనలు విధించి ఇంటిలో వచ్చేసి పడక గది ఉండాలి, వంటగది, హాలు, స్నానాలు చేసే గది, టాయిలెట్ అయితే ఉండాలి. నమూనాతో కూడినటువంటి ఉంటేనే మాత్రం వారికి డబ్బులు అనేది జమ అవుతాయి. సో మరో విధానాన్ని చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే ఫిబ్రవరి మనకు 5 తారీఖున వచ్చేసి 1 ఎకరం, తర్వాత 10 తారీఖున వచ్చేసి 2 ఎకరాలు, దాని తర్వాత 12 తారీఖున వచ్చేసి 3 ఎకరాలు ఇలా జమ చేసింది కదా. సో ఇప్పుడు రాష్ట్రంలో కూడా అదే విధానం కొనసాగించాలని చూస్తున్నారు. రాని వారికి సంబంధించి 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాల వారికి, అంటే 3 ఎకరాలు ఉన్న వారికి సైతం, 4 ఎకరాలు ఉన్నవారి సైతం, 5 ఎకరాలు ఉన్నవారి సైతం కట్ ఆఫ్ అనేది ఎక్కడ లేదు కాబట్టి 5 ఎకరాలు ఉంటే 2 ఎకరాల తర్వాత 1 ఎకరం, అంటే 4 ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే 1 ఎకరం తర్వాత 3 ఎకరాలు కంప్లీట్ చేస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు 5 ఎకరాల నుంచి 4, 5 ఇలా ఎకరాల వారీగా విడతల వారీగా డబ్బులు అనేది జమ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం అనేది మార్చి 31లో కంప్లీట్ డేట్ పెట్టుకుంది. దాంతోపాటు డబ్బులు అనేది కేంద్రం నుంచి 5,200 కోట్లు. ఇక ఇప్పుడు రాష్ట్రం చూసుకున్నట్లయితే మనకు ప్రభుత్వ పథకాలు, ఉద్యోగులకు శాలరీస్ ఇవన్నీ అయితే ఇవ్వాలి. అవన్నీ పోను ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని.